అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 14వ భాగము. రచయిత వేదస్విని గారు. అంటే నా మానసునికి ఇంకా నేను గుర్తున్నానన్నమాట. నా గురించి, నా సక్సెస్ గురించి తను సంతోషపడుతుంది. అంటే నా అమ్ము మనసులో నా స్థానం ఎంత ఉన్నతంగా ఉందో తెలుస్తుంది. అయినా నా అమ్ము నన్ను మర్చిపోతుందని నేను ఎలా అనుకున్నాను? నాకు ఎలా అయితే నా అమ్ము ప్రాణమో, అమ్ముకు కూడా నా మీద అంతే ప్రేమ ఉందో తన కళ్ళు చూస్తేనే తెలుస్తుంది అని అనుకుంటూ లోపలనే సంతోషంతో తలమునకలైపోతున్నాడు విరాంశ్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి కావాలనే మా అబ్బాయి విరాంశ్ చక్రవర్తి అడుగుతున్నావు, నీకు ముందే తెలుసా, పరిచయం ఉందా అని అడుగుతాడు. మనస్విని తడబడి తను ఎవరో అంకుల్కి తెలియకూడదని, తెలిస్తే తను తన వీర్ ముందుకు వెళ్ళలేనని నాకెలా తెలుస్తుంది సార్, జస్ట్ అడిగానంతే, వరల్డ్ బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్ కదా, తెలుసుకుందామని అడిగాను అని నిజం చెప్పకుండా దాచేస్తుంది. రాజేంద్ర చక్రవర్తి విరాంశ్ ఇద్దరు మనస్విని ఎందుకు తన గురించి చెప్పటం లేదు అని ఆలోచిస్తారు అని ఆలోచిస్తున్నారు. చక్రవర్తి మనస్విని తడబాటుని గమనించి అమ్ముని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక టాపిక్ డైవర్ట్ చేస్తూ, మిస్ మనస్విని మీటింగ్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు. మనస్విని షూర్ సార్ అని ముందుగా RK group of company details గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మధ్యలో ఆగిపోయిన ప్రాజెక్టు ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. మనస్విని అలా ప్రొఫెషనల్గా కాన్ఫిడెన్స్గా ప్రజెంటేషన్ ఇవ్వటంతో అమ్ము నిజంగానే చాలా పెద్దదైపోయింది, నాతోనే బిజినెస్ చేసే స్థాయికి ఎదిగింది అని మురిసిపోతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. ప్రజెంటేషన్ కంప్లీట్ కావటంతో రాజేంద్ర చక్రవర్తి ఇక నేను వెళ్తాను, ఆల్ the best అని, మీ నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది మిస్ మనస్విని అని అంటాడు. మనస్విని ఆశ్చర్యపోతూ మా నాన్న మీకు తెలుసా సార్ అని తన గురించి తన తండ్రి గురించి తెలిసేమోనని అనుమానంతో అడుగుతుంది. రాజేంద్ర చక్రవర్తి మాత్రం అదేం లేదమ్మా, నాకు మీ నాన్నగారి గురించి తెలీదు, మా కంపెనీ తరపున ఏ కంపెనీకి సపోర్ట్ చేయాలనుకున్నా ఆ కంపెనీ ప్రొఫైల్ చెక్ చేస్తాను, అప్పుడే తెలిసింది మీ నాన్న రాధాకృష్ణ గారి హెల్త్ బాగోలేక నువ్వు సీఈఓగా బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నావని, అందుకే ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని అడిగాను అని అంటాడు. అప్పుడు మనస్విని అంటే అంకుల్కి నా గురించి నాన్న గురించి తెలియదన్నమాట, అంకుల్ నాన్నగారి ఫోటోని చూడలేదు, వెంటనే మా బిజినెస్ ప్రొఫైల్ నుండి నాన్నకి సంబంధించిన ఫోటోలన్నీ డిలీట్ చేయాలి అని అనుకొని పర్వాలేదు సార్, ఇప్పుడు నాన్నగారు బాగానే ఉన్నారు అని చెప్తుంది. రాజేంద్ర చక్రవర్తి వెళ్లే ముందు మనస్వినికి ఒక గిఫ్ట్ బాక్స్ ఇస్తాడు. ఇదేంటి సార్ అని అనుకుంటుంది మనస్విని. ఇక్కడికి వచ్చే ముందు వట్టి చేతులతో రావద్దనిపించిందమ్మా, అందుకే నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చాను, ఇది నాకు చాలా ప్రీషియస్ అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి. మనస్విని చాలా ఆత్రంగా ఆ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో చాలా అద్భుతమైన అందమైన పట్టుచీర, బంగారు గాజులు ఉంటాయి. అవి చూడగానే మనస్విని ముఖంలో ఒక్కసారిగా సంతోషం వెలుగు చూస్తుంది. వాటిని అపురూపంగా తడుముతూ ఉంటుంది.
అప్పుడు రాజేంద్ర చక్రవర్తి, ఇవి నా భార్యవి, తన జ్ఞాపకంగా నా దగ్గరే ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని నీకు ఇవ్వాలనిపిస్తుంది అని అంటాడు. మనస్విని మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే రాజేంద్ర చక్రవర్తి గారితో, thank you so much for your gift sir. నిజంగా ఇవి ప్రీషియస్ గిఫ్ట్ సార్ నాకు. వీటిని నేను కూడా చాలా జాగ్రత్తగా అపురూపంగా చూసుకుంటాను అని అంటుంది. విరాన్ష్ అంటుంది. విరాన్ష్ కూడా తన తల్లి చీర గాజులు మనస్విని చాలా సంతోషంగా యాక్సెప్ట్ చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అవి ఎక్కడికి చేరాలో అక్కడికే చేరాయని అనుకుంటాడు. రాజేంద్ర చక్రవర్తి అక్కడ నుండి వెళ్లే ముందు వీర్ దగ్గరికి వెళ్ళి, nice to meet you mister young man అని అనగానే వీర్ తన పేరు ఎక్కడ పలుకుతాడో అని వెంటనే వీర్ చైతన్య, సార్ నా పేరు అని అంటాడు. రాజేంద్ర చిన్నగా నవ్వుతూ, నా కొడుక్కి భయపడటం తడబడటం కూడా తెలిసిపోతుంది, అమ్ము దగ్గర ఉంటే అన్నీ నేర్చుకునేలా ఉన్నాడు అని అనుకొని అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. వీర్ కూడా మనస్విని వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో ఇంటికి వెళ్ళిపోతాడు. మనస్వినిని నిత్యలు కలిసి శ్రీమంతం షాపింగ్ చేద్దామని కారులో బయలుదేరతారు. మనస్విని రాజేంద్ర చక్రవర్తి ఇచ్చిన చీర గాజులు చూస్తూ మురిసిపోతూ ఉంటే నిత్య, ఏంటి మను దాన్ని అంత ఇష్టంగా చూస్తున్నావు, నీకు నార్మల్ చీర గాజులు అంటే పెద్దగా ఇష్టం ఉండదు కదా అని అంటుంది. మనస్విని వెంటనే నిత్యకి అనుమానం వస్తుంది అని, ఏం లేదు గిఫ్ట్ కదా ఊరికే అలా చూస్తున్నాను అని ఆ బాక్స్ని పక్కన పెట్టేస్తుంది మనస్విని. నిత్యతో దేవి కూడా కాల్ చేసి రమ్మనకపోయావు, తనకి కూడా షాపింగ్ చేయాలి కదా అంటుంది. మనస్విని అలా మొదటిసారి దేవ్ గురించి అడగటంతో నిత్య కొంచెం షాక్ అయ్యి వెంటనే దేవ్కి కాల్ చేసి రమ్మంటుంది. ముగ్గురు కలిసి షాపింగ్ కంప్లీట్ చేస్తారు. దేవ్ నిత్య ఇంటికి బయలుదేరుతూ ఉంటే మనస్విని దేవ్ గారు అని పిలుస్తుంది. నిత్య దేవులు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. మొదటిసారిగా మనస్విని తనంతట తానుగా దేవుని పిలుస్తుందని. ఏంటి మనస్విని గారు అని దేవ్ అడిగితే, ఏం లేదు దేవ్, నైట్ టైం అయింది కదా, నిత్యని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని అంటుంది మనస్విని. అలాగే మనస్విని గారు, thank you for your caring అని నిత్యని తీసుకొని అక్కడి నుండి బయలుదేరతాడు దేవ్. దేవ్ నిత్యలు ఇంటికి చేరుకుంటారు. దేవ్ వీరికి ఫోన్ చేసి, మనస్విని గారు ఈ మూడేళ్లలో ఎప్పుడూ లేనిది తనే స్వయంగా ఈరోజు నాతో మాట్లాడారు. మనస్విని గారిలో మార్పు మొదలైనట్టుంది వీర్ గారు, మీకు ఆ విషయం చెబుదామని ఫోన్ చేశాను అంటాడు. వీర్ సంతోషంగా, సరే దేవ్, నాకు కూడా అనిపిస్తుంది నా అమ్ము కొంచెం పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది, నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్తాడు దేవ్. వీర్తో మాట్లాడటం చూసి నిత్య సంగతి ఏంటి అని అడుగుతుంది. దేవ్ వచ్చి ఉత్సాహంతో, అసలు నీకు విషయం తెలుసా నిత్య, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఎవరికీ తెలియకూడదు అని అంటూ వీర్ విజయవర్మ కంపెనీపై ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరిపించిన విషయం మొత్తం చెప్తాడు. అది కాకుండా ఈరోజు ప్రాజెక్టు ఆగిపోకుండా అప్రూవల్ కూడా వీర్ గారి వల్లే వచ్చింది. వీర్ గారు సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్కి ఒక్క ఫోన్ కాల్ చేయడంతోనే ఇదంతా జరిగింది అని చెప్తాడు దేవ్.
ఇదంతా విన్న నిత్య ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ, ఏంటి దేవ్, నువ్వు అనేదేంటి అంటున్నావు? అప్పుడు అవును నిత్య, ఈ వీర్ గారి బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది, లేకపోతే ఇదంతా ఒక్క రోజుల్లో ఎలా జరుగుతుంది అని అంటాడు దేవ్. నిత్య ఆలోచిస్తూ, వీర్ గారు టైం వచ్చినప్పుడు మనకి అన్ని విషయాలు చెప్తానని అన్నారు కదా దేవ్, అయినా వీర్ గారు మనస్వినిని ఎంతగా ప్రేమిస్తున్నారో చూస్తుంటేనే చాలా సంతోషంగా ఉంది దేవ్. మనస్విని జీవితం ఒక దారిన పడుతుంది అనిపిస్తుంది అని తన సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది నిత్య. అప్పుడు దేవ్ నిత్యని చూస్తూ, వీర్ మనస్విని ప్రేమ గురించి వాళ్ళ సంతోషం గురించి ఆలోచిస్తున్నావు, మరి నా ప్రేమ సంతోషం సంగతి ఏంటి? ఈ మధ్య నువ్వు నన్ను పూర్తిగా పట్టించుకోవటం మానేశావు అని అలిగినట్టుగా ఫేస్ పెడతారు. నిత్య దేవ్ గడ్డం పట్టుకొని, మా శ్రీవారికి అలక కూడా తెలుసా? మా శ్రీవారికి అలక చిటికెలో పోగొడతాను అని దేవ్ నుదుటిపైన ముద్దు పెడుతుంది. దేవ్ నిత్య నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని, పిచ్చిమోకం, ఎవరైనా భర్త అలక తీర్చడానికి నుదుటిపైన ముద్దు పెడతారా? ఇక్కడ పెట్టాలి ముద్దంటే అని తన పెదవుల వైపు చూపిస్తాడు. నిత్య సిగ్గుపడుతూ, నేను పెట్టను, పెడితే మిమ్మల్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు అని అంటుంది. దేవ్ మాత్రం ఇంటెన్స్ వాయిస్తో, నిన్ను ముద్దు ఎవరు పెట్టమన్నారు నిత్య, నేనే పెడతాను, నీకోసం ఈ మాత్రం చేయలేడా ఈ నిత్యదాసుడు అని నిత్యని అమాంతం ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. నిత్య దేవ్ చూపిస్తున్న ప్రేమకి పొంగిపోతూ అర్ధిగా అభిమానంతో దేవ్ వైపుకి చూస్తూ ఉంటుంది. దేవ్ నిత్యని బెడ్పై పడుకోబెట్టి తన పక్కన వాలిపోయి నిత్యని తన కౌగిట్లో బంధించి తన ప్రియసఖి తనువుకి అందమైన తీపి అదర సంతకాలు చేస్తాడు. భార్యాభర్తలు ఇద్దరు ఒకరిపై ఒకరికి కల ప్రేమను తెలుపుకుంటూ ఒకరి కౌగిలిలో మరొకరు బందీలవుతారు. ఇక్కడ వీర్ తన తండ్రితో మాట్లాడాలని రాజేంద్ర చక్రవర్తి రూమ్లోకి వెళ్తాడు. వీర్ రాగానే రాజేంద్ర చక్రవర్తి, ఎలా ఉంది సర్ప్రైజ్ నానా అని అంటాడు. వీర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, డాడ్, ఇది సర్ప్రైజ్ కాదు, షాక్ ఇచ్చారు మీరు నాకు. మిమ్మల్ని చూసి అమ్ముకి నా విషయం తెలిసిపోతుందేమోనని చాలా భయం వేసింది అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి మాత్రం చాలా ప్రశాంతంగా, అలా ఎందుకు జరుగుతుంది వీర్, నేను జరగనివ్వను కదా, అంతా ప్లాన్తోనే వచ్చాను అంటాడు. వీర్ కొంచెం అలిగినట్టు ముఖం పెట్టుకొని, అర్థమైంది డాడీ, మీరు ఎంత ప్లాన్ చేసి వచ్చారు అని నవ్వుతూ, అయినా డాడీ ఒక్క మాట కూడా నాకు చెప్పి వస్తే సరిపోతుంది కదా అని అంటాడు. ఈ రాజేంద్ర చక్రవర్తి ఒకరి పర్మిషన్ తీసుకోవడమా, అది ఎప్పటికీ జరగదు. అయినా మా కంపెనీ సీఈఓవి అయినంత మాత్రాన నీ పర్మిషన్ తీసుకొని రావాలా అని అంటాడు నవ్వుతూ రాజేంద్ర. అది కాదు డాడ్ అని వీర్ అంటూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి, నా కొడుకుని చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను. అయినా నేను నిన్ను చూడాలనుకోవటం కన్నా ఎక్కువగా అమ్ముని చూడాలనుకొని వచ్చాను. నాకు నా కొడుకు కన్నా అమ్మునే ఎక్కువ. తను ఇన్ని రోజులు ఎక్కడుందో తెలియక ఊరుకున్నాను, కానీ ఇక తనని చూడకుండా ఉండటం చాలా కష్టంగా అనిపించింది, అందుకే వచ్చేశాను. అమ్ము నా జీవితంలో మళ్ళీ వెలుగులు నింపిన దేవత.
మీ అమ్మ చనిపోవటానికి కారణం నేను అని నువ్వు నాకు దూరంగా ఉంటే అమ్ముయే నీకు అర్థమయ్యేలా చెప్పి నాకు దగ్గర చేసింది. అమ్మ చనిపోయిన డిప్రెషన్లో ఉన్న నిన్ను మళ్ళీ నార్మల్గా మార్చి నా కొడుకు మనసులో నా స్థానం నాకు మళ్ళీ కల్పించింది. మళ్ళీ నా జీవితంలో కొడుకు ప్రేమను దొరికేలా చేసింది. ఇప్పుడు నేను ఇంత సంతోషంగా ఉన్నానన్నా, నువ్వు ఇంత గొప్ప స్థాయికి ఎదిగావన్నా కారణం ఇన్డైరెక్ట్గా ముమ్మాటికి నా బంగారు తల్లి అమ్ము. తనకు ఏమిచ్చి ఆ రుణం తీర్చుకోవాలి అని రాజేంద్ర చక్రవర్తి ఎమోషనల్ అవుతూ, చూసావా వీర్, ఇంకా అమ్ముకి నా మీద గౌరవం, ప్రేమ, అభిమానం అలాగే ఉన్నాయి అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ కూడా తన తండ్రిని హగ్ చేసుకొని, డాడ్ మీరు వచ్చి మంచి పని చేశారు. మీకు మనస్విని చూస్తే ఎంత సంతోషం కలిగిందో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని చూసి మనస్విని చాలా సంతోషపడింది. ఆ సంతోషమంతా తన కళ్ళల్లోనే తెలిసింది. ఇన్ని రోజులు మనస్విని మనసులో నేను ఉన్నానో లేదో, అసలు నేను గుర్తున్నానో లేదో అని చిన్నగా మనసులో బాధగా ఉండేది. కానీ అది ఈ రోజుతో తీరిపోయింది డాడ్. తను నా పేరు వినగానే ఎంతలా పొంగిపోయిందో, గర్వపడిందో తనని చూస్తేనే అర్థమవుతుంది. అంటే తనకి నేను ఇంకా గుర్తున్నాను. గుర్తుండటమే కాదు, ఇంకా తన మనసులో నా స్థానం అలాగే పదిలంగా ఉంది. నేను ఎంతలా తన కోసం ఆరాటపడుతున్నానో తను కూడా నన్ను అంతలా ఇష్టపడుతుంది అని నాకు అర్థమైంది డాడ్. నా అమ్ము మనసు నాకంటే ఎవరు బాగా అర్థం చేసుకుంటారు అంటూ వీరాన్స్ చక్రవర్తి కూడా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి చాలా ఉత్సాహంగా, ఇంకెందుకురా ఆలస్యం, వెంటనే అమ్ముకి నువ్వే విరాన్స్ చక్రవర్తి అని చెప్పేసి మనతో పాటు తీసుకువెళ్ళిపోదాం అని అంటాడు. విరాన్స్ కాస్త నిరాశ చెందుతూ, లేదు డాడ్, ముందుగా తన గతం ఏంటో తెలుసుకోవాలి. తన బాధ భయమేంటో తెలుసుకొని తనని పూర్తిగా నా పాత అమ్ముగా మార్చుకొని తర్వాతే నేనెవరో తనకి చెప్తాను అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీరితో, నీ ఇష్టం నాన్న, కానీ నువ్వు చేసేది మానసుని తప్పుగా అర్థం చేసుకోకుండా ఉంటే చాలు, తను మళ్ళీ ఏ విషయంలో బాధపడకుండా ఉంటే చాలు అని నేను మార్నింగ్ లండన్ వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి డాడ్ వెళ్లే ముందు అమ్ముని చూస్తారా అంటూ సీసీటీవీ ఫుటేజ్ను ఓపెన్ చేస్తాడు. రాజేంద్ర చాలా షాక్కి గురై, వీర్ నువ్వు కూడా ఇలా చేస్తావని నమ్మలేకపోతున్నాను, దీన్ని క్రైమ్ అంటారు తెలుసా అని నవ్వుతూ అంటాడు. విరాన్స్ చక్రవర్తి ఫుల్ యాటిట్యూడ్తో, everything is fair in love and war dad అని అంటూ ఆ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు. ఆ ఫుటేజ్లో మనస్విని ఫ్రెష్ అయి వచ్చి ల్యాప్టాప్ ముందర వేసుకొని కూర్చుంటుంది. ల్యాప్టాప్లో మనస్విని ముందుగా తన ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి చెందిన ప్రొఫైల్లో రాధాకృష్ణ గారి ఫొటోస్ అన్నీ డిలీట్ చేస్తూ ఉంది. తర్వాత ఆర్గిమ్ కంపెనీ డీటెయిల్స్ అన్నిటినీ గూగుల్ క్రోమ్, ఫేస్బుక్లో, ట్విట్టర్లో అన్నిట్లోనూ సెర్చ్ చేస్తూ ఉంటుంది విరాన్స్ చక్రవర్తి సక్సెస్ గురించి తెలుసుకోవాలని, తన వీర ఇప్పుడు ఎలా ఉన్నాడో చూద్దామని.
మనస్వినికి వీరాని చూడాలని మనసు ఆత్రంగా ఎదురు చూస్తుంది. కానీ మనస్వినికి నిరాశ ఎదురైంది. ఎక్కడ కూడా విరాన్ చక్రవర్తి ఫోటో ఒక్కటి కూడా కనిపించలేదు. కానీ విరాన్ సక్సెస్ చూసి ఆ విజయం తానే సాధించినట్లుగా గర్వం ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న వీర్ అమ్ము ల్యాప్టాప్లో అంతా ఇంట్రెస్టింగ్గా దేని గురించి చూస్తుంది అని ఆలోచిస్తూ సీసీటీవీ కెమెరాకి కనిపించే విధంగా ల్యాప్టాప్ని డిస్ప్లే ఉండటం వల్ల వీర్ జంప్ చేసి మరీ చూస్తాడు. మనస్విని ముందుగా రాధాకృష్ణ గారి ఫోటోలను డిలీట్ చేయటం చూసి తన గురించి మనకు ఎక్కడ తెలిసిపోతుందని ఫొటోస్ డిలీట్ చేస్తుంది. డాడ్ చాలా తెలివి కలది మన అమ్ము అని అంటాడు వీర్. తర్వాత మనస్విని వీరన్స్ కోసం ఆర్గిమ్ కంపెనీ ప్రొఫైల్స్ చెక్ చేయటం చూసి అర్థమవుతుంది వీర్కి. రాజేంద్రకి చూసావా డాడీ, అమ్ము నా కోసం వెతుకుతుంది, మనల్ని నా గురించి అడిగింది. తను మిమ్మల్ని గుర్తుపట్టి కూడా తను ఎవరో మీకు చెప్పుకోలేకపోయింది. అంటే తను మనకి ఎదురు పడకూడదని, తన గురించి మనకు తెలియకూడదని అనుకుంటుంది అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. ఇక్కడ మనస్విని ల్యాప్టాప్ పక్కన పెట్టి రాజేంద్ర చక్రవర్తి ఇచ్చిన గాజులు చీరను ప్రేమగా తడుముతూ గాజులను చూస్తూ మురిసిపోతూ, నాకు తెలుసు ఈ గాజులు అంటే వీరికి ప్రాణం అని. వీరికి తన తల్లి గాజులు ఆమె గుర్తుగా తన దగ్గరే పెట్టుకునేవాడు. మరి ఇప్పుడు ఈ గాజులు తనకి దూరం అయితే వీర్ ఎంత బాధపడతాడో ఏంటో. అంకుల్ ఈ గాజులు నాకు ఎందుకు ఇచ్చాడు అంటే అది అర్థం కావటం లేదు. ఎందుకు ఇచ్చాడో తెలియదు, కానీ వీటిని వీరకి గుర్తుగా జీవితాంతం నా దగ్గరే ఉంచుకుంటాను అని చేతులకు వేసుకొని మురిసిపోతూ ఉంటుంది మనసుని. అది చూసి వీర్, డాడ్ ఈ గాజులంటే నాకు ఎంత ఇష్టమో, నా జీవితంలో వాటి స్థానం ఏంటో అమ్ముకి బాగా తెలుసు. అమ్ము జీవితంలో నా స్థానం అలాగే ఉంది కాబట్టి వాటిని అంత అపురూపంగా చూస్తూ ఉంది అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ సంతోషం చూసి, ఈ రోజు కోసమేరా 12 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి 12 సంవత్సరాలు అయింది. మనస్విని దొరికింది అని అనగానే మళ్ళీ నీ ముఖంలో ఆనందం తాండవం చేసిందిరా. నాకు ఇప్పుడు పట్టలేని ఆనందంగా ఉంది నిన్ను చూస్తూ ఉంటే అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని చీర గాజులను చాలా జాగ్రత్తగా కబోర్డ్లో పెట్టి మళ్ళీ అందులో ఉన్న ఫోటోని తీసి ప్రేమగా చూస్తూ ఉంటుంది. విరాన్స్ చక్రవర్తి అది చూడగానే అమ్ము ఎవరి ఫోటో చూస్తుంది, తనలో తానే మాట్లాడుకుంటుంది, అది ఎవరిదో తెలుసుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, నిద్ర కూడా పట్టేలా లేదు డాడ్ అని అంటాడు. రాజేంద్ర కొడుకు ప్రేమను చూస్తూ నవ్వుతూ, దాన్నే జలసి అంటారు my son. నా కొడుకుని చూసి వాడి సక్సెస్ నీకు చూసి అందరూ జలసి ఫీల్ అవుతారు. అలాంటిది నా కొడుకు జలసి ఫీల్ అవ్వటం ఫస్ట్ టైం చూస్తున్నా నేను. నేను నీ నుండి ఇది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. Don't worry my son, మన అమ్ము ప్రేమగా ఎవరి ఫోటో చూస్తూ ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నాకు నమ్మకం ఉంది అమ్ము మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరు. ఎందుకంటే నువ్వు అమ్ము మీద పెంచుకున్న ప్రేమే నిన్ను అమ్ముని ఒకటి చేస్తుంది అని వీరికి ధైర్యం చెప్తాడు రాజేంద్ర చక్రవర్తి.
మనస్విని ఇన్ని సంవత్సరాల తర్వాత తన వీర గురించి తెలియటంతో వీర సాధించిన సక్సెస్ గురించి ఆలోచిస్తూ రాజేంద్ర చక్రవర్తి చెప్పిన మాటలు, ఆయన చూపించిన ప్రేమ ఆలోచిస్తూ సంతోషంతో 12 సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం మనస్వినికి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోకుండానే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. వీర్ అది గమనించి, ఏంటి మనస్విని ఈరోజు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, అయినా కూడా 9 గంటలకే నిద్రపోయింది, తనని చూస్తే చాలా ప్రశాంతంగా నిద్రపోతుందనిపిస్తుంది అని ఆలోచించగానే డాక్టర్ నిరంజన్ చెప్పిన విషయాలు, దేవ్ చెప్పిన విషయాలు గుర్తుకు వస్తాయి వీర్కి. నిరంజన్ అమ్ము విషయంలో కరెక్ట్గానే చెప్పాడు. 2 రోజుల నుండి అమ్ములో మార్పు మొదలైంది. అమ్ము ముందు ప్రశాంతమైన వాతావరణము, దేవ్ నిత్య మధ్య బౌండింగ్ ప్రేమను చూసింది. ఈరోజు డాడీని కలిసినప్పుడు తనలో చాలా సంతోషం కలిగింది. డాడీ చూపించిన ప్రేమకి పొంగిపోతూ నా గురించి తెలుసుకోవటం వల్ల కూడా తనలో ఉన్న పాత అమ్ము బయటకు వచ్చింది. అంటే అమ్ము ప్రేమకి కరుగుతుంది. నా అమ్ము కళ్ళు ప్రేమని చూశాయి. నాకు నమ్మకం ఉంది నా ప్రేమతో పూర్తిగా నా అమ్ముని మార్చుకుంటాను అని. తనకి ఇంకా ఎక్కువ ప్రేమను పంచాలి. తన చుట్టూ కూడా అంతా ప్రేమే కనపడాలి. ప్రేమతో ఎంత కఠినమైన రాయిలాంటి మనసు కూడా కరుగుతుంది. కాబట్టి నా అమ్ము ఖచ్చితంగా మారుతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది నేనేం చేయాలో అని అనుకుంటూ ఉంటాడు వీరాన్స్ చక్రవర్తి. ఇక్కడ అమ్ము ఉదయం లెగోగానే నేనేంటి చాలా ప్రశాంతంగా నిద్రపోయాను, నైట్ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోలేదు, అయినా నిద్ర పట్టింది అని తనకే చాలా ఆశ్చర్యం కలిగింది. మనస్విని తన మనసులో, చూసావా వీర్, నీ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ దొరికితేనే నా మనసు కరిగిపోయింది. అలాంటిది నువ్వు వచ్చి నా ముందు నిలబడితే నా చిన్ని గుండె తట్టుకోగలదా? అంతటి ఆనందాన్ని నా గుండె మోయగలదా? ఆ క్షణం పట్టరాని సంతోషంతో నా గుండె ఆగిపోతుందేమో, నాకే అర్థం కావటం లేదు. నిన్ను చూస్తే నాలో దాచుకున్న ప్రేమ అగ్నిపర్వతంలా బద్దలై లావాలా పొంగి పొర్లుతుంది అని సంతోషంతో తన మనసు తేలికవుతూ ఉంటుంది. అప్పుడే నేనున్నాను అని అంటూ మళ్ళీ తన గతం తన కళ్ళ ముందు మెదిలి, నేను ఇలా ఎలా ఆలోచించగలుగుతున్నాను? నా జీవితంలో సంతోషంగా ఉండే యోగ్యం లేదు. నా గతం గురించి తెలిస్తే వీర నన్ను అసహించుకుంటాడు. కనీసం నా వైపుకు కూడా చూడడు కావచ్చు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే అదే నా చివరి క్షణం అవుతుంది అని బాధపడుతూ నేనెందుకు సంతోషపడాలి, నేనెందుకు బాధపడాలి? ఇప్పుడు వీర జీవితం వేరు, నా జీవితంలో నేను లేను. నా మీద ప్రేమ ఎందుకుంటుంది? అసలు నేను గుర్తు కూడా ఉండను. అయినా తన అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా? అంతస్తు పక్కన పెడితే వచ్చి నా ముందు నిలబడితే నేనిప్పుడు ఎందుకు పనికిరాని మనిషిని? నేను వీర గురించి ఆలోచించడం, అసలు ఆశలు పెట్టుకోవటం ఎంత పెద్ద తప్పు. తర్వాత నేనే బాధపడాల్సి వస్తుంది అని అనుకుంటుంది. అంతలోనే మానసునికి చిన్న అనుమానం కలుగుతుంది. ఒకవేళ వీరకి పెళ్ళి అయిపోయింది కావచ్చు అని అనుకుంటుంది. కానీ పెళ్ళైతే తన బిజినెస్ ప్రొఫైల్లో తన వైఫ్ గురించి ఉంటుంది కదా, అయితే ఇంకా పెళ్ళి కాలేదు, మరి వీర ఎవరినైనా ప్రేమిస్తున్నాడా అన్న ఆలోచన కూడా వస్తుంది మనస్వినికి. అలా ఆలోచించగానే తను వీర గుండెల్లో ఇంకొకరికి స్థానం ఇచ్చాడు కావచ్చు అని మనస్విని గుండె 1000 ముక్కలైపోయింది. మనస్విని ఏడుస్తూ, నా కర్మకి ఎవరేం చేస్తారు? నా తలరాత ఇలాగే రాసి ఉంది. నా బ్రతుకు ఇంతే. మరణమే నాకు వరమవుతుంది. మరణం నాకు వరకు వచ్చే వరకు ఈ శవం ఇలా ఏడుస్తూనే ఉండాలి అని తనకు తాను వేదాంతం చెప్పుకొని అనవసరంగా ఆశలు పెంచుకోకూడదు. ఇంకెప్పుడు వీర గురించి ఆలోచి.